Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ పరీక్షలు నేటి నుండి ఈ నెల 21 వరకు జరగనున్నాయి. ఈ సందర్భంగా చూసుకున్నట్లయితే జగిత్యాల జిల్లాలో కూడా ఈరోజు ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మన వద్ద ఇంటర్మీడియట్ విద్యాధికారి నారాయణ ఉన్నారు. వారిని తదితర విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, జిల్లా వ్యాప్తంగా ఎంతమంది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఇతరత్ర విద్యార్థులు పాల్గొంటున్నారు, హాజరవుతున్నారు? అదేవిధంగా ఎలాంటి పరీక్ష కేంద్రాల్లో వసతులు ఏర్పాటు చేశారు?
జగిత్యాల జిల్లాలో ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల కోసము జిల్లా వ్యాప్తంగా 28 సెంటర్స్ ఏర్పాటు చేయబడ్డాయి. వాటిలో 9 సెంటర్స్ జగిత్యాల అర్బన్లో ఏర్పాటు చేయబడ్డాయి. కోరుట్లలో 4, మెట్పల్లిలో 3, మిగతా మండలాలు ఒక్కొక్కటి చొప్పున ఏర్పాటు చేయబడ్డాయి. ఈ పరీక్షల్లో మొత్తం ఇంటర్మీడియట్లో 14,450 మంది విద్యార్థులు అపియర్ కాబోతున్నారు. మరి వీరందరికీ కూడా సరైన పద్ధతిలో అన్ని వసతులతో పరీక్షలు నిర్వహించేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి విద్యార్థి కూడా డివైడ్లెస్ సౌకర్యాన్ని కల్పించాము. అదేవిధంగా మంచినీటి సౌకర్యంతో పాటుగా మంచి వెలుతురును ఏర్పాటు చేసి గాలి వచ్చేటట్టుగా చేసి మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిబంధనల ప్రకారంగా జిల్లా లోపల ఎలాంటి సమస్యలు లేకుండా పరీక్ష నిర్వహించే ఏర్పాటు చేయబడ్డాయి. ఈరోజు మొట్టమొదటి ఎగ్జామ్ ప్రారంభమైంది. ఈరోజు సెకండ్ లాంగ్వేజ్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి Telugu, Hindi, Sanskrit and Arabic papers లోపల సబ్జెక్టు ఎగ్జామ్ నిర్వహిస్తున్నాము. ఈ ఎగ్జామ్కి సంబంధించి విద్యార్థులను సకాలంలో పరీక్షా కేంద్రాన్ని చేరుకోవాలని 8:45 కంటే ముందుగానే వారికి కేటాయించిన సీట్లో కూర్చోవాలని చెప్పడం జరిగింది. ఏదైనా ప్రత్యేకమైన పరిస్థితుల్లో వారు అనుకోని పరిస్థితుల్లో కనుక అత్యవసరంగా ఉండి ఆబ్సెంట్ అంటే లేటుగా వచ్చిన సమయం లోపల వారికి 9:05 వరకు కూడా అనుమతి ఇవ్వాల్సిందిగా మా యొక్క ఇంటర్ బోర్డు సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. మేము అలాంటి వారి యొక్క వివరాలను కూడా సేకరిస్తాము. వారి యొక్క ఇన్ఫర్మేషన్ మేము ఒక రికార్డు రూపంలో మేము సబ్మిట్ చేస్తాము.
ఓకే, మీరు పరీక్ష కేంద్రంలో ఇన్విజిలేటర్స్ నియామకాల్లో కొంత అవకతవకలు జరిగాయని, అంటే సీనియర్స్ని పక్కన పెట్టి ఓన్లీ జూనియర్స్కే అటెండ్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఆరోపిస్తున్నారు. దాన్ని మీరు ఏమంటారు? ఏంది అసలు?
ఆరోపణ అనేటువంటిది చేసిన మాట వాస్తవమే, కానీ ఈ యొక్క నియామకాల లోపల ఎలాంటి యొక్క తప్పిదం మేము చేయలేము. ఎందుకంటే ఇదివరకు పరీక్షల డ్యూటీ చేయని వాళ్ళు వయసు రీత్యా సీనియర్గా ఉన్నారు. ఉన్నప్పటికీ ప్రైమరీ డ్యూటీ మొట్టమొదటిగా చేయాల్సినటువంటి డ్యూటీ DO కాబట్టి DO చేయండి వారికి CS ఇవ్వకూడదు. కాబట్టి ఆ నిబంధన మేరకు ఒక ముగ్గురికి సర్వీస్లో ఏజ్లో సీనియర్ అయినప్పటికీ కూడా వారికి DO ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎగ్జామినేషన్లో వారికి తప్పకుండా మేము CS ఇస్తాము. అంటే ఒక అనుభవం అనేటువంటిది దానికి ఇవ్వడం కోసం అనేసి ఈసారి వారికి DOగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎగ్జామినేషన్ అప్పుడు వారికి ఖచ్చితంగా CS duty arrange ఇవ్వడం జరుగుతుంది.
జగిత్యాల జిల్లా వ్యాప్తంగా 28 సెంటర్లో 14,460 మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నట్లు తెలిపారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో విద్యార్థులకు మౌలిక వసతులు కూడా పరీక్ష కేంద్రాల్లో ఏర్పాటు చేశామని తెలిపారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.